అన్నదాతలందరికీ నమస్కారము. ఈరోజు ఆరో తేదీ శుక్రవారము రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము. ఈరోజు కలకడ టమాటా మార్కెట్లో రేట్లు ఏ విధంగా పడుతున్నాయో తెలుసుకుందాము. ఇంకా యాక్షన్ రన్నింగ్లో ఉంది. ఈ వివరాలు మా ఎనిమిది పదహైదు వరకు జరిగిన వేలం పాటలో మాత్రమే రేట్లు మాత్రమే మీకే చెప్తున్నాను. ఇంకా రేట్లు పెరిగే అవకాశం కూడా ఉండొచ్చు. ఈరోజు టోటల్గా తీసుకుంటే బాక్స్ మీద మనకు ముప్పై రూపాయల వరకు అయితే మార్కెట్ డౌన్ అయితే అయింది. మా రొటీన్గా రేట్ల విషయాన్ని తీసుకుంటే ముప్పై రూపాయల కాడ నుంచి నూట ఎనభై రూపాయలు అయితే ఇప్పుడు దాకా రెండు వేలం పాటల టాప్ రేటు. ఇది ఎనిమిది పదహైదు వరకు రెండు వేలం పాటలు మాత్రమే ముప్పై రూపాయల నుంచి స్టార్టింగు, నూట ఎనభై రూపాయలు వచ్చి ఫైనల్ రేటు. ఎక్కువ మొత్తంలో మీడియం కాయలు అనేవి మనకు ఎనభై రూపాయల కాడ నుంచి నూట ముప్పై రూపాయల మధ్యలో అయితే పోయినాయి. ఇంకో రకమైన మేల్ క్వాలిటీ మంచి క్వాలిటీ కాయలు కూడా నూట యాభై రూపాయల పైన అయితే పోయినాయి. నూట యాభై, నూట అరవై, నూట డెబ్బై, నూట ఎనభై వరకు తీసుకున్నారు. ఇప్పుడు దాకా రెండు వేలం పాటు నూట ఎనభై రూపాయలు మాత్రమే టాపు. ఇప్పుడు ఎనిమిది పదహైదు మనకు ఇప్పుడు దాకా మనకు నాలుగు మండీల సమాచారం అయితే వచ్చింది. ఇంకా మండీలో వేలం పాటు జరగాల్సి ఉంది. ఇంకా పది రూపాయలు పెరిగే అవకాశం కూడా అయితే ఉంది. పాలకోట తీసుకుంటే నూట యాభై రూపాయలు కానీ నూట ఎనభై రూపాయలు అయితే టాప్ రేటు.